మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ కాంగ్రెస్ నాయకులు తులసిరెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి చాలా బాధలో ఉంటే మళ్ళీ అమెరికా వాళ్ళు ఏదో పెట్టారు సార్ పదిహేడు వందల యాభై కోట్లని. మళ్ళీ అదానీ గారు దాంట్లో మన ఇండియాలో ఆయన పెద్ద ప్రామ అది పారిశ్రామికవేత్త, ఇండస్ట్రియలిస్టు.
అంటే నేను అనుకోవడము సరే, ఈడ ఇచ్చిన వాళ్ళు పుచ్చుకున్న వాళ్ళు అనేది ఒకటి. ఇక్కడ కేసు పెట్టింది ఎవరు? అమెరికా అమెరికాలో అమెరికాలో Department of Justice and Securities and Exchange కమ్యూని commission.
డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ అని
కాబట్టి రెండు ప్రభుత్వ సంస్థలు, ఈ ప్రైవేట్ వాళ్ళు పెట్టింది కాదు, పెట్టింది అమెరికాలో, మన దేశంలో కాదు, మన రాష్ట్రంలో కాదు. అంటే ఏదైనా రాజకీయంగా అనుకునే దానికి. కాబట్టి అమెరికా దేశంలో పెట్టింది కూడా అక్కడ ప్రైవేట్ వాళ్ళు కాదు, ప్రభుత్వ సంస్థలు. తర్వాత వచ్చేసి వాళ్ళు వాళ్ళు మెయిన్గా దృష్టి వచ్చేసి ఆదాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసినట్టుంది. దాంట్లో ఇవన్నీ వచ్చినాయి. దాంట్లో ఒక్క ఆంధ్రప్రదేశే రాలేదు. ఏదైనా ఒకవేళ ఉద్దేశపూర్వకంగా పెట్టిన దానికి ఆంధ్రప్రదేశ్ ఒకటే రాలేదు. దాంట్లో వచ్చేసి కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, జమ్మూ అండ్ కాశ్మీరు.
అవునండి.
సరే, అమౌంట్లు తేడా ఉండొచ్చు, కానీ ఓవరాల్గా అవినీతికి తేడా ఏముంది? ఎంతైనా నూరు రూపాయలైన అవినీతే, నూరు కోట్లైన అవినీతే. కాబట్టి దీంట్లో ఒక ఆంధ్రప్రదేశ్ మీద ఏదో కక్ష కట్టి చేశారని దానికి కూడా లేదు.
అవునండి.
మిగతా ఐదు రాష్ట్రాలు, అది అమెరికా. కాబట్టి దాంట్లో కూడా డేట్స్ స్పెసిఫిక్గా డేట్స్, తర్వాత అమౌంట్ కూడా స్పెసిఫిక్ అమౌంట్స్. సరే, ఇచ్చినారా ఇస్తామని చెప్పారనేది కొంచెం క్లారిటీ లేదు. ఇచ్చినారా ఇస్తామని చెప్పారా, కానీ అమౌంట్లు మాత్రము క్లారిటీగా ఉంది. అమౌంట్ ఎంత, ఎవరెవరి ఎట్టా అని. తర్వాత వచ్చేసి డేట్స్ కూడా ఏ డే డేట్స్ కలిసింది అవి మనకు ఉన్నాయి. కాబట్టి మనం దీన్ని ఏదో రాజకీయంగా కక్ష సాధింపు కోసము వచ్చింది అనుకోవడానికి అవకాశం లేదు. ఇక్కడ రెండవది వచ్చేసి ఇక్కడ ఆదాని గారు జగన్ కలిసిన డేట్స్ కూడా, అంటే అగ్రిమెంట్ కాకముందు కలిసిన డేట్స్ కూడా రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఏడున ఒకసారి, రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పన్నెండున ఒకసారి, రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవైన, అంటే మూడు సార్లు కలిశాడు. జనరల్గా వచ్చేసి అది మామూలుగా పారిశ్రామికవేత్తల సమ్మిట్లో కలవడము అవి ఉంటాయి. కానీ అదాని లాంటి వ్యక్తి మూడు సార్లు వచ్చేసి ఆగస్టు, సెప్టెంబరు, నవంబర్ మాసాల్లో మూడు మాసాలు మూడు సార్లు కలవడం అనేది. దాని తర్వాత వచ్చేసి తర్వాత ఈ యొక్క డిస్కమ్లు, ఏపీ డిస్కమ్లు సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో అగ్రిమెంట్ చేసుకుంది ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఒకటిన. అంటే కలిసిన డేట్స్ తర్వాత సమీపంలోనే అగ్రిమెంట్ జరిగింది. కాబట్టి ఇవి చూసినప్పుడు నమ్మేదానికి ఆస్కారం ఉంది. ఇది ఒక. రెండవది వచ్చేసి ఇక్కడ అమౌంట్లు కూడా ఏమి రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లలో పదిహేడు వందల యాభై కోట్లు ఆంధ్రప్రదేశ్కు, ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ అఫీషియల్ అనే దాంట్లో వాళ్ళ యాంగిల్లో వాళ్ళు వచ్చేసి నెంబర్ వన్ అనే యాంగిల్లో. మిగతా నాలుగు రాష్ట్రాలు కలిసి రెండు వందల ఎనభై కోట్లు. ఆ నాలుగు రాష్ట్రాల్లో నేను చెప్పినట్టు తమిళనాడు, తర్వాత వచ్చేసి ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జమ్మూ అండ్ కాశ్మీర్.
జమ్మూ కాశ్మీర్, ఒరిస్సా,
కాబట్టి ఇంకా జనరల్గా మనము చూస్తుంటాం ఇవన్నీ మన దేశంలో వచ్చేసి దొరికితే దొంగ, దొరక్కుంటే దొర. ఈవెన్ వచ్చేసి చిన్న ఒక ఐదు లక్షల రోడ్డు వర్క్ కూడా ఏఈకి ఎంత, డిఈకి ఎంత, ఈకి ఎంత, ఏసీకి ఎంత, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేకి ఎంత, ఆ నియోజకవర్గంలో ఉండే రౌడీలకి ఎంత, ఇవన్నీ మనము జనరల్గా వచ్చేసి అదేదో హక్కుగా ఒక హక్కుగా తీసుకునే పరిస్థితి మన దేశంలో ఉంది. కాబట్టి దీన్ని ఏదో వచ్చేసి ఆ అనుకునే దానికి కూడా లేదు. దాంట్లో నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి ప్లేస్ లో చాలా మంది ఉన్నా అదే పరిస్థితి చేస్తారు. మనం ఏం జగన్మోహన్ రెడ్డిలో మిగతా ఆయన ఒక్కడే అవినీతిపరుడు, మిగతా వాళ్ళు పెద్ద ససబర్లు, పతివ్రతలు, పతితులు అనే అనే ఆస్కారం లేదు. ఎందుకంటే ప్రస్తుతం రాజకీయ ట్రెండ్ వచ్చేసి రాజకీయ పార్టీలు ఆ ఎలక్షన్స్ లో ఏ విధంగా ఖర్చు పెడుతున్నా చూస్తున్నాం. గ్యారంటీ వస్తుంది డబ్బు అంతా. కాబట్టి మనము ఎలక్షన్ లో మినిమం ఎంత ఖర్చు పెట్టాలా, మ్యాక్సిమం ఎంత ఖర్చు పెట్టాలా ఉంటుంది. అంతకు నూరంతలు ఖర్చు పెడుతున్నారంటే ఇవన్నీ ఇండైరెక్ట్ గా ఇవన్నీ ఆ కొన్నిసార్లు చిన్న అమౌంట్ ఉంటాయి, కొన్నిసార్లు పెద్ద అమౌంట్ ఉంటాయి.
వచ్చిన డబ్బులు.
అది ఏదో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఇటు చేస్తున్నాడు, మిగతా వాళ్ళు చేయడం లేదు కాదు. అందరూ చేసి చాలా మంది, అందరినీ హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేం కానీ చాలా మంది చేసే పరిస్థితి ఇది. కాకపోతే ఏమంటే దొరికితే దొంగ, దొరకకపోతే దొర, అదే పరిస్థితి ఉంది.
అంటే తులసిరెడ్డి గారు, అంటే కొన్ని ఈ రెడ్డి గారు మీరు చెప్పినట్టు మీ మీరు చెప్పిన రాష్ట్రాలు ఒప్పుకున్నాను, మిగతా రాష్ట్రాలు ఒప్పుకోలేదటండి.
సరే ఇప్పుడు మరి చూడాల.
మిగతా రాష్ట్రాలు ఒప్పుకోలేదు, ఆంధ్ర రాష్ట్రాలు ఒప్పుకోలేదండి. మనం అనుకున్న ఈ రాష్ట్రాలు ఒప్పుకున్నాయండి. ఈ ఒరిస్సా, కర్ణాటక, ఛత్తీస్గఢ్, మహారా అది ఛత్తీస్గఢ్ తర్వాత ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ ఒకటే ఒప్పుకున్నాయండి, మిగతా ఒప్పుకోలేదండి. వాళ్ళు వద్దన్నారటండి.
అంటే ఇప్పుడు ఒక్కొక్క చోట వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుంది లేండి. ఇప్పుడు ఈడ మనకు వచ్చేసి మనం గుజరాత్ అమౌంట్తో పోలిస్తే ఇది యాక్చువల్గా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అనేది మామూలుగా ఎలక్ట్రిసిటీ విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చూస్తే ఈవెన్ చంద్రబాబు పీరియడ్ కానీ అప్పుడు కానీ ఈవెన్ నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు పోయిన సందర్భం ఉంది. మనము ఇక్కడ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే పదిహేడు వందల డబ్బు ఖచ్చితంగా ఇచ్చింటారు, దాంట్లో డౌట్. అంత మాత్రం చేత వచ్చేసి ఏదో గతంలో జరిగినట్టు కాదు. రెండు రూపాయల నలభై తొమ్మిది యూనిట్కు రెండు నలభై తొమ్మిదికే పదిహేడు వందల యాభై కోట్లు ఇస్తే మరి ఐదు రూపాయలు ఆరు రూపాయలు యూనిట్ కొన్నప్పుడు ఎంత ఎంత ఇచ్చిండాలి లంచం? కాబట్టి డెఫినెట్ గా అప్పుడు జరిగింటుంది, ఇప్పుడు జరిగింటుంది. అది వచ్చేసి ఎక్స్పోజ్ కాలే, ఇది ఎక్స్పోజ్ అవుతుంది. గుజరాత్ వచ్చేసి ఒకటి తొంభై తొమ్మిది పైసలకి ఇస్తామంటున్నారు. మరి ఇక్కడ వచ్చేసి అది ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కాకుండా రేటు ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కలుపుకుంటే కనుక నాలుగు రూపాయలు పడుతుంది, ఇంకొక వర్షన్ ఉంది. ఇక్కడ వాళ్ళు గుజరాత్ కు యూనిట్ కు రూపాయి తొంభై తొమ్మిది పైసలు వాస్తవమే, కానీ ఇక్కడ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు యాభై పైసలు ఎక్కువ అనేది వాస్తవమే. కానీ ఇక్కడ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఇక్కడ లేవు, ఆ ట్రాన్స్మిషన్ ఛార్జ్ సెపరేట్ గా ఉన్నాయి, అవి రెండు రూపాయల దాకా పడుతుంది. ఆ ప్రకారం చేసుకుంటే దాదాపు నాలుగు రూపాయలు పడుతుంది అక్కడ, మంది రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలే. కాబట్టి ఈ యాంగిల్ కూడా వచ్చేసి మనము దీంట్లో ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేవని చెప్పేసి వీళ్ళు చూపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ జరిగింది వాస్తవం. కానీ ఆయన ఒక్కడే, ఎవరు మిగతా వాళ్ళందరూ చాలా ఆ సత్యహరిచంద్రులు అనేది ఏం కాదు, ఎవరికి ఛాన్స్ పడితే వాళ్ళు. ఇక్కడ
అయితే విషయం తులసిరెడ్డి గారు ఏంటంటే ఇక్కడ మాకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ ఏదైతే ఈ ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు ఆదాని మీద కానీ జగన్మోహన్ కానీ యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉందా లేదా?
నాకు తెలిసి ఇప్పుడు అంటే పేపర్ రీడింగ్స్ చూస్తే అమెరికా అమెరికాలో దీన్ని వచ్చేసి నెగోషియేషన్ సెటిల్మెంట్ చేసుకునే దానికి ఆస్కారం ఉంది ఆ చట్టాల ప్రకారమే అని. కేసు కూడా మామూలుగా నెగోషియేషన్ సెటిల్మెంట్ చేసుకోకుంటే ఇరవై ఇరవై ఐదేళ్ళు కేసు పడే అవకాశం ఉంది ఆదాని మీద. అదే సమయంలో వచ్చేసి నెగోషియేషన్ సెటిల్మెంట్ చేసుకుంటే వాళ్ళకి అమౌంట్ ఏదైనా ఇచ్చి సెటిల్మెంట్ చేసుకున్నానికి కూడా ఆస్కారం ఉందని ఉంది. కాబట్టి నాకు తెలిసి సెటిల్మెంట్ కోసమే ఆయన ఆదాని దగ్గర డబ్బులు లేని వ్యక్తి కాదు. తర్వాత ఆయన ఎవరో కాదు, ఆదాని వచ్చేసి నరేంద్ర మోడీ గారి ఆత్మ. అవునన్నా కాదన్నా ఇది అందరికీ తెలిసిన రహస్యమే. మోడీ గారు మోడీ గారి ఆత్మ కాబట్టి ఆత్మకు ఆ ఇబ్బంది కలిగే పరిస్థితి లేకుండా ఏదో విధంగా ఆయన ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ కాబట్టి ఇప్పుడు ప్రపంచంలోనే ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్, అమెరికాతో దట్టు ఆ దేశంతో మన దేశానికి సంబంధాలు ఉన్నాయి. ఆ దేశాధ్యక్షుడు కాబోయే అధ్యక్షుడు ట్రంప్ తో మోడీ గారికి అవినాభావ సంబంధం ఉంది. ఈయన వచ్చేసి ఆయన ఆత్మ కాబట్టి నెగోషియేషన్ సెటిల్మెంట్ కి ఆస్కారం ఉంది కాబట్టి అక్కడ అప్పీల్ కి ఆస్కారం ఉంది కాబట్టి ఆ ఆడ అయిపోతుంది. ఆడంగా అది ఆదాని మీద కానప్పుడు ఇంకా జగన్ మీదనో ఇంకో రాష్ట్రాల మీద ఏముంటుంది? ఫండమెంటల్ గా వచ్చేసి అది ఏదైనా ఆడ ముందుకు వచ్చే కదా. కాబట్టి నాకు తెలిసి అక్కడ రాదు. ఆ ఇక్కడ మన దేశంలో మనం వచ్చేసి ఈయన జేపీసీ వేడు, గతంలో కూడా వచ్చేసి ఆ హిండెన్బర్గ్ దాని మీద ఆ అబ్నార్మల్గా వచ్చేసి మార్కెట్ షేర్ మార్కెట్ పెంచి చేసినప్పుడు అప్పుడు సుమారు ఇంతకన్నా ఎక్కువ అయింది.
ఉమ్.
కానీ అప్పుడు కూడా వచ్చేసి ఏం కాలేదు, జేపీసీ వేయలేదు, ఏం చేయలేదు.
ఉమ్.
ఇంతే నాన్నాళ్ళు వచ్చేసి చర్చలు వస్తుంది, చర్చ వేదికల్లో తర్వాత మార్చిపోతుంది.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
రాష్ట్రానికి సంబంధించి నాకు తెలిసి రాష్ట్ర ప్రభుత్వము దీన్ని పొలిటికల్ గా ఉపయోగించుకుంటుంది.
ఉమ్. ఉమ్.
జగన్మోహన్ రెడ్డి అవినీతి పడదు అందరికీ తెలుసు.
ఉమ్.
ఇది ఆయన అపకీర్తి కిరీటంలో ఇంకొక కలికితురాయి.
ఉమ్.
దాన్ని వచ్చేసి కొన్నాళ్ళ పాటు లాగి ఆయన అవినీతి పరుడు అనేది మరింత ఎస్టాబ్లిష్ చేసడానికి ఉపయోగపడుతుంది తప్ప రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏమీ చేయదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఒక సామెత ఉంది, సూది కోసం సోదికి పోతే పాత రంకులన్నీ బయటపడతాయని.
ఉమ్.
వీళ్ళ కథ బయటపడుతుంది కదా, అందరితో ఆగదు కదా.
అవునండి. ఉమ్.
నువ్వు వచ్చేసి రూపాయి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే పదిహేడు వందల యాభై కోట్లు అన్నప్పుడు నువ్వు గతంలో వచ్చేసి ఎప్పుడెప్పుడు ఏ ఇయర్లో రెండు వేల పద్నాలుగు నుండి అంతమందికి ఎంత చేసినావు అవన్నీ వస్తాయి కదా.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు వచ్చేసి ఇంకా ఇంతకంటే చాలా ఎక్కువగా ఉంది, మరి నీకెంత ముట్టింది అని దానికి ఆస్కారం ఉంటుంది కదా.
అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇది ఏం కాదు, పొలిటికల్ గా నాన్నాళ్ళు వచ్చేసి హీట్ ఉండే అవకాశం ఉంటుంది.
అవునండి. ఉమ్.
దీన్ని అంత దప్పని చేసి కాల ప్రవాహంలో అన్నీ మర్చిపోతుంటారు.
ఉమ్.
గత ఖర్చుకి మనం ఇంటికి ఆఖరికి డబ్బులు ఉండేవాడే ఎలక్షన్స్ లో మళ్ళా రాణిస్తూ ఉంటాడు.
ఓకే అండి. ఉమ్.
ఈయన మధ్యలో వచ్చేసి కొన్నాళ్ళ పాటు హీట్ జరుగుతుంది అంతే.
పార్టిసిపేట్ చేస్తారు. అయితే తులసిరెడ్డి గారు ఇప్పుడు అంటే పదిహేడు వందల యాభై కోట్లు అంత సామాన్యుడి అంటే మీరు అది మెట్రోలో కానీ బస్ స్టాండ్లో ట్యాక్సీలో ఇలా క్యాబ్లో వెళ్తున్నప్పుడు చెప్తూ అడుగుతున్నారండి, ఈ పదిహేడు వందల యాభై కోట్లు ఎక్కడ పెడతారు సార్ అంత అమౌంట్? ఒక యాభై లక్షలు రెండు లక్షలు మాకు భయపడిపోతున్నాం, ఈ పదిహేడు వందల యాభై కోట్లు ఎక్కడ పెడతారు సార్ అని అడుగుతున్నారండి నన్ను.
నిజమే,
ఆ.
కరెక్టే.
ఆ?
దాంట్లో వచ్చేసి ఇప్పుడు పదిహేడు వందల యాభై అనేది ఆయనకు వచ్చేసి ఒక డీల్లోనేది.
ఉమ్.
అది వచ్చేసి ఒక్క ఎలక్ట్రిసిటీ ఒప్పందాల్లో ఒక్క సోలార్కి సంబంధించిన చెక్కీతో వచ్చిన డీలే.
అవునండి.
అటువంటి ఎన్ని డీళ్ళు ఉన్నాయో ఆయన దగ్గర వచ్చేసి ఓపెన్ గా తెలిసినట్టే.
అవునండి.
కాబట్టి ఇది ఆ బహుశా వచ్చేసి విదేశాల్లో పెట్టడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
మోడీ గారితో ఆ ఉన్నటువంటి సత్సంబంధాలు వచ్చేసి, లేకుంటే దీన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనుకుంటే ఎంతసేపు వచ్చేసి IT department కానీ ఈడీ డిపార్ట్మెంట్ కానీ, ఇప్పుడు ఈడీ వచ్చేసి సిబిఐ అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ మీద కానీ, తెలంగాణలో టిఆర్ఎస్ కవిత మీద కానీ, ఇవన్నీ చాలా చిన్న అమౌంట్లు వచ్చేసి ఆ ఇచ్చినారు తీసుకున్నారనే కదా.
ఉమ్. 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 అవును. ఉమ్. అవునండి. ఉమ్.
ఇక్కడ వచ్చి దాంతో పోలిస్తే పెద్ద పెద్ద అమౌంట్ ఇది.
వంద కోట్లు. అవునండి. ఉమ్.
వాళ్ళు అనుకుంటే వచ్చేసి పెద్ద సమస్య కాదు, ఇన్వెస్టిగేషన్ తేల్చొచ్చు.
అవును. ఉమ్.
అందుకోసమే ఆ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చేసి ఎందుకు భయపడిపోతున్నాయి మోడీ గారి కంటే, ఆయన చేతిలో అనుకుంటే ఈజీ, అనుకోకుంటే అట్టే ఉంటాయి.
ఉమ్. ఉమ్, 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 అదండి.
కాబట్టి మన ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకునే దానికి మన ఎన్నికల్లో ప్రధాన కారణం వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో దెబ్బతిన్నాడు, పొత్తు పెట్టుకోకుండా డబ్బు మొబిలైజేషన్ కాడ అన్నిటికాడ దెబ్బతిన్నాడు.
ఉమ్, ఉమ్, అవునండి. ఉమ్,
జగన్కు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఈయనకు, కాబట్టి ఆ మెయిన్ ఉద్దేశంతోనే కనీసము యాక్చువల్గా వచ్చేసి చాలా మంది టీడీపీ నాయకుల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కొంత ముస్లింలు ఓటు పడుతా పోతాయేమో, నష్టపోతామని చెప్పి కూడా భయపడినారు.
అవునండి. ఉమ్, ఉమ్, ఉమ్,
అయినప్పటికీ నష్టం దేవుడు ముందు వచ్చేసి మన ఎలక్షన్స్ ఎలక్షన్స్ చేయగలిగితే కదా మనము ఆ ఎలక్షన్ కమిషన్ కానీ ఆ తర్వాత ఈ డబ్బులు మొబిలైజేషను అనే ఉద్దేశంతో పెట్టుకోవడమే.
అవునండి. అవునండి. అయితే ఉమ్,
కాబట్టి ఇది ఆ రాజకీయ
ఉమ్. మీరు చెప్పినట్టు నాకు అర్థమైందండి. మీరు చెప్పినట్టు మీరు చెప్పినట్టు కాల ప్రవాహంలో కాలమే నిర్ణయించాలండి. ఎ- కొన్నాళ్ళ పోతే అందరూ మర్చిపోతారు, ఎవరి పని వాళ్ళు చేసుకెళ్తారు.
అంతే అంతేది.
చూద్దాం సార్, మరి కాలం ఎలా నిర్ణయిస్తుంది ఏంటో చూద్దాం. Okay sir, నమస్కారం సార్, thank you sir.
okay.